అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. ఇన్ఫో న్యూస్ చూద్దాం. 1964 నుంచి ఇప్పటి వరకు బంగారం ధరలు. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగారం అంటే ప్రతి ఒక్కరికి ఎంతో మక్కువ. ఇంట్లో ఎలాంటి శుభకార్యం జరిగినా, పెళ్ళిళ్ళు జరిగినా ప్రముఖంగా బంగారం కొంటూ ఉంటాం. ఇది ఇప్పటి నుంచి కాదు, మన తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయంగా చెప్పుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు 80,000 పైచిలుకుగా 80,000కు దగ్గరగా మనం బంగారం 10 గ్రాములకు ఒక తులం బంగారం కొంటున్నాం. అయితే ఆసక్తికరమైనటువంటి విషయం ఏమిటంటే 1964 నుంచి ఇప్పటి వరకు బంగారం ధరలు 2025 వరకు ఏ సంవత్సరంలో ఎలా ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దాం. 1964 63 రూపాయల 25 పైసలు, 1965 71 రూపాయల 75 పైసలు, 1966 83 రూపాయల 75 పైసలు, 1967 102 రూపాయల 50 పైసలు, 1968 162 రూపాయలు, 1969 176 రూపాయలు, 1970 184 రూపాయలు, 1971 193 రూపాయలు, 1972 202 రూపాయలు, 1973 278 రూపాయల 50 పైసలు, 1974 506 రూపాయలు, 1975 540 రూపాయలు, 1976 432 రూపాయలు, 1977 486 రూపాయలు, 1978 685 రూపాయలు, 1979 937 రూపాయలు, 1980 1330 రూపాయలు, 1981 1670 రూపాయలు, 1982 1645 రూపాయలు, 1983 1800 రూపాయలు, 1984 1970 రూపాయలు, 1985 2130 రూపాయలు, 1986 2140 రూపాయలు, 1987 2570 రూపాయలు, 1988 3130 రూపాయలు, 1989 3140 రూపాయలు, 1990 3200 రూపాయలు, 1991 3466 రూపాయలు, 1992 4334 రూపాయలు, 1993 4140 రూపాయలు, 1994 4598 రూపాయలు, 1995 4680 రూపాయలు, 1996 5160 రూపాయలు. అంటే మనకు 1996లో 5000 మార్కును దాటింది బంగారం ధర. మళ్ళీ 1997కి వచ్చే వరకు డౌన్ఫాల్ అయింది. 4725 1997లో, 1998లో 4045 రూపాయలు, 1999లో 4234 రూపాయలు, 2000లో 4400 రూపాయలు, 2001లో 4,300 రూపాయలు, 2002లో 4,990 రూపాయలు, 2003లో 5,600 రూపాయలు, 2004లో 5,850 రూపాయలు, 2005లో 7,000 రూపాయలు, 2007లో 10,800 రూపాయలు. ఇక్కడ 10,000 మార్కును దాటింది 2007లో. 2008లో 12,500, 2009లో 14,500, 2010లో 18,500, 2011లో 26,400 రూపాయలు. ఇక్కడ 25,000 మార్కును దాటిపోయింది. 2012లో 31,050 రూపాయలు. ఇక్కడ 2012లో 30,000 మార్కును దాటింది బంగారం. అట్లాగే 2013లో 29,600, 2014లో 28,006 రూపాయలు 50 పైసలు, 2015లో 26,343 రూపాయల 50 పైసలు, 2016లో 28,623 రూపాయల 50 పైసలు, 2017లో 29,667 రూపాయల 50 పైసలు. మళ్ళీ కంటిన్యూగా ఒక 5 సంవత్సరాలు 30,000 దిగువగా నడిచి మళ్ళీ 2018లో 31,438 రూపాయలు, 2019లో 35,220 రూపాయలు, 2020లో 48,651 రూపాయలు, 40,000 మార్కు దాటిపోయింది. 2021లో 48,720, 2022లో 52,670, 2023లో 65,330, 2024లో 77,913 రూపాయలు. జనవరి 2025లో 79,200 రూపాయలకు కొంచెం అటు ఇటుగా నడుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.